భాగము మొదటి నుండి పదమూడు వచనాల్ని ప్రకీర్తనగా మనము ధ్యానం చేద్దాం. కీర్తనలు ఇరవై ఒకటవ కీర్తనల భాగము మొదటి నుండి. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు.
అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు.
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు.
ఆయుష్షు ఇమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. నీ రక్షణ
నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు.
నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉండునట్లు నీవు అతనిని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు.
ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మిక ఉంచుచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును.
నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును. నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును.
నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండము వలె అగుదురు. తన కోపము వలన యెహోవా వారిని నిర్మూలము చేయును, అగ్ని వారిని దహించును.
భూమి మీద ఉన్న వారి గర్భఫలమును నీవు నాశనము చేసెదవు. నరులలో ఉండకుండా వారి సంతానమును నశింపజేసెదవు.
వారు నీకు కీడు చేయవలెనని ఉద్దేశించిరి, దురభిప్రాయము పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయిరి.
నీవు వారిని వెనుకకు త్రిప్పివేసెదవు. నీ వీణ నారులను బిగించి వారిని ముఖం మీద కొట్టుదువు.
యెహోవా, నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము. మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. కూర్చుందాం. సండే స్కూల్ పాట తన వాక్యాన్ని కృషి చేస్తారు.
And there was evening and there was morning, third days. James one twenty-three. తీపి పిచ్చుక, చిన్ని పిచ్చుక, కాస్త నీవు ఆగవమ్మ. రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మ పయనము? తీపి పిచ్చుక, చిన్ని పిచ్చుక, ఆగవమ్మా రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము? దేవుడి నిన్ను నన్ను సృష్టించినాడు. భయపడకు, కలవరపడకు, దేవుడేసు మనతో ఉండగా. హోయ్ ఈ పే పిచ్చుక, చిన్ని పిచ్చుక, కాస్త నీవు ఆగవమ్మా, రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము? Praise Lord.
ప్రార్థన చేసుకుందాం. వాక్య పరిచర్యలోకి మనం నడుద్దాం. ముందుగా మామగారు మనతో కొన్ని నిమిషాలు మాట్లాడతారు. తదుపరి ఈ దిన ప్రాముఖ్యతలో మనం ముందుకు నడుద్దాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు స్తోత్రాలు. మీ ప్రియకుమారుడైన క్రీస్తు యేసు నామములో మేము మీ సన్నిధికి వస్తూ ఉన్నాము. మమ్మలను జ్ఞాపకం చేసుకునండి. మా మనవిని నీ సన్నిధికి చేరనివ్వండి. ఈ నూతన పునరుద్ధాన దినమందు నీ పిల్లలుగా మమ్మలను మీరు మీ సన్నిధికి నడిపించారు. ఈ దినమందు మాకు కావలసిన ఆత్మీయతను మాకు దయచేయండి. మేము మీ యొక్క ఆత్మీయతలో బలము పొందుకొనున్నట్లుగా వినగలిగిన చెవులు, గ్రహింపు కలిగిన మనస్సు మాకు దయచేసి మహిం పొందుకోమని ముందున మీ దాసులని, వాక్యాన్ని, మమ్ములను మీ చేతికి సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా మామగారు మనతో కొద్ది నిమిషాలు మాట్లాడతారు. తదుపరి ఈ దిన ప్రాముఖ్యతలో మనం ముందుకు నడుద్దాం. మామగారికి సమయాన్ని అప్పగిస్తాం.
దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ నా హృదయపూర్వకమైన మరలా మనము పునరుద్ధాన దినంలో ప్రవేశించాలి. పునరుద్ధానం క్రీస్తు ఇప్పుడే అయ్యాడు, కానీ లోకము శరీరము గలవారు ఈ మాటలు చేస్తారు. కానీ దేవుడు మన కొరకు ఒకేసారి మనకు నరకాన్ని తీసుకొచ్చాడు. ఈ దినము విశ్రాంతి దినం, అంటే పునరుత్థాన దినం. ఇది గొప్ప విషయం. నేను ధ్యానం ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను.
కాబట్టి శ్రద్ధగా వినాలి. క్రీస్తు యేసు యొక్క పునరుత్థానము మనలను నీతిమంతులకు.